మన షాపు. మీ వివాహ శుభకార్యాలకు కంచు, ఇత్తడి, రాగి, అల్యూమినియం ఐటమ్స్ అన్నీ కూడా మంచి అందుబాటులో రేట్లో నేనైతే కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది. మా గ్రామమే కాకుండా మా చుట్టుపక్కల గ్రామాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి కూడా మన షాపును విజిట్ చేసి చాలామంది కస్టమర్స్ చాలా సంతోషంగా మన దగ్గర తీసుకువెళ్ళటం అయితే ఖచ్చితంగా జరిగింది. మీరు కూడా మన షాప్ను విజిట్ చేయాలంటే ఖచ్చితంగా రండి. మా షాపు అడ్రస్ వచ్చి శ్రీకాకుళం జిల్లా లక్ష్మీనర్స్పేట గ్రామం, లక్ష్మీనర్స్పేట మండలం, లక్ష్మీనర్స్పేట విలేజ్. అదేవిధంగా మీకు నేను నెంబర్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా మన షాప్ని విజిట్ చేయండి. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యంత చౌక ధరకి ఈ యొక్క కంచు కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ, ఈ దేవతా విగ్రహాలు కానీ ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా మన దగ్గర తీసుకువెళ్ళవచ్చు. అదేవిధంగా మనం ఓల్డ్ ఐటమ్స్ రీమోడలింగ్ చేయడం జరుగుతుంది. తప్పకుండా మన షాప్ని మీరు విజిట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.